హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈరోజు వచ్చేసి ఈ వీడియో వచ్చేసి సోమవారం తీసిన వీడియో అండి. నిన్నటి వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నానండి. ఈరోజు అయితే ఉదయాన్నే నాలుగు గంటలకు లేచి పని అంతా చక్కగా చేసి పెట్టుకుని పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు అయితే శివాలయానికి వెళ్తున్నానండి. అభిషేకం చేయించడానికి శివాలయానికి వెళ్తున్నాను. ఇలా ఐదు రకాల పూలు అలాగే అన్నీ అయితే ముందుగా రెడీ చేసుకున్నానండి. ఉదయాన్నే లేచి పూలు, పండ్లు, ఆకులు, ఒక్కలు, అలాగే అభిషేకానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇలా అయితే మొత్తం సర్ది పెట్టుకున్నానండి. అలాగే ప్రసాదం కింద అయితే రవ్వ కేసరి చేశాను దేవునికి. అన్నీ అయితే ఇలా సర్దుకుంటున్నానండి. పని అయితే అయిపోయింది. ఇంకా ఫైవ్ థర్టీ అవుతుంది టైం అనేసి తొందరగా సిక్స్కే రమ్మన్నాడండి గుడికి. అందుకనేసి తొందరగా అయితే ఈ విధంగా అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. పూజకు సంబంధించిన సామాన్ అంతా ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. అన్నీ ఏవి మర్చిపోకుండా ముందు అన్నీ ఒక చోట పెట్టుకున్నామంటే కన్నా మన గుడికి సంబంధించినట్టు అన్నీ ఈ విధంగా తీసుకొని వెళ్ళొచ్చండి. నేను అన్నీ సెట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే పూల దండలు కూడా తెచ్చాడు, విడి పూలు కూడా తీసుకొచ్చాడు. అన్నీ అయితే రెడీగా సెట్ చేసి పెట్టుకుంటున్నాము. అలాగే ఒక చిన్నదని దేవునికి మేము ఎప్పటి నుంచో ఇవ్వాలనుకుంటున్నామండి. అదైతే ఈరోజు కల నెరవేరిందండి. మా వారు ప్రసాదం పెట్టా అంటే పెట్టాను అన్నానండి. నేను ఈ బాక్స్లో అయితే తీసుకెళ్ళాం ప్రసాదం, చేసిన ప్రసాదము. అలాగే మా మొక్కుబడి వచ్చేసి ఇదేనండి. అదే అండి, శతకోపురం చేపిస్తామని మొక్కున్నాడంట మా వారు ఎప్పుడో. అందుకనేసి ఈ నాళ్ళకైతే ఈ రోజు నెరవేరిందండి ఆ కళ అయితే మాది. ఆ శివ శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా.
శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు కదా.
అందరం కలిసి ఉదయాన్నే అయితే రెడీ అయిపోయి గుడికి అయితే బయలుదేరుతున్నామండి. ఇంకా చీకటిగానే ఉందండి, ఆరు కూడా కాలేదు ఇంకా. అందరం అయితే గుడికి బయలుదేరామండి. అందరైతే లాకేసేసి గుడికి అయితే బయలుదేరాం. మా పార్ట్నర్ ఒక బైక్, నేను బైక్ తీసుకొని వెళ్ళామండి. అక్కడికి వెళ్ళేలోపు అయ్యవారు అయితే రెడీగా ఉన్నారండి. ఇక్కడికైతే పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. వెళ్ళిన వెంటనే ఫస్ట్ అభిషేకం అండి మాదే. కూర్చొని పూజ అయితే చేయించామండి. ఫస్ట్ గుడి మొత్తం క్లీన్ చేయించారు వాళ్ళు. చేసిన తర్వాత అంతటి దీపాలు పెట్టమన్నారని నేను మా వారు కలిసి గుడి నిండా దీపాలు అయితే వెలిగించామండి అంతటా. చూడండి, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ ఈ విధంగా అయితే దీపాలు మొత్తం వెలిగించానండి. గుడి మొత్తం అంతటా దీపాలు అయితే వెలిగించాను. ఇంకా చీకటిగానే ఉంది. శివస్వాములు ఒక్కటి వచ్చారండి. ఆ మాఘమాసంలో అయితే మా కోరిక నెరవేరిందండి. అందుకనేసి ఈ విధంగా అయితే మా మొక్కుబడి కూడా తీర్చుకున్నామండి. ఆ శివునికి అయితే శతకోపురం చేపించుకున్నాము.
నిత్యమంగళాని భవంతు. మహాగణాధిపతయే నమః.
ఇక్కడ గణపతి పూజ అయిపోతేనే శివునికి ఫస్ట్ అయితే అభిషేకం చేశామండి. చాలా మనస్ఫూర్తిగా అయితే చాలా హాయిగా ఉందండి. అసలు ఎంత బాగా
హేరంబాయ నమః స్కందపూర్వజాయ నమః ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం సమర్పయామి.
ఇక్కడైతే లాస్ట్లో మా వారితో హారతి ఇప్పించేసామండి. హారతి తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి శివునికి అభిషేకం చేసామండి. మా బాబు వీడియో తీసుకుంటే వద్దులే నాన్న నేనే తీస్తాను అయ్య అయితే మొత్తం వీడియో కూడా అయ్యనే తీసాడండి. ఇక్కడ నుంచి అయితే
కామ్యార్థి మోక్షార్థి శ్రీకామ శాంతికామ పుష్టికామ తుష్టికామ వృద్ధికామ ప్రజాకామ మేధాకామ ఆయుష్యకామ ఆరోగ్యకామ అన్నాద్యకామ కుర్యాత్ దేవం కుర్యాత్ సిద్ధి మవాప్నోతి. సమస్త భక్తజనానాం శివరక్షణార్థం శివపాదుక శ్రీ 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 పార్వతీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయే శ్రీచరణార విందార్పితమస్తు. స్వామివారి పాదుకలు స్వామివారికి అర్పితమస్తు అని చెప్పి నమస్కారం చేసుకోండి. సమస్త భక్త రక్షణార్థం సమస్త భక్తులకి రక్షణ కలిగించాలని ఎవరైతే ఆ పాదుకలు దర్శిస్తారో ఆ భక్తులందరికీ కూడా ఆ శివానుగ్రహం కలగాలని చక్కగా నమస్కారం చేసుకోండి.
ఇక్కడ
ఇతి మధునా స్నానం సమర్పయామి. ఓం సాధు భవస్య దివ్యాయ జన్మనో మధువాతారదాయ దేమదక్షరం దివిందివామాద్వేన స్వంతౌషధి మధునక్తముతౌషధి మధుమత్పార్థివగుమృజామదద్యౌరస్వనపితమధుమానో వనస్పతిర్మధుమాత్మస్తు సూర్య మాధ్వీర్గావో భవంతునః.
నెక్స్ట్ స్టార్ట్ చేద్దాం.
మధునా స్నానం సమర్పయామి. మధుస్నానానంతరం ఆచమనం సమర్పయామి. ఓం దధిక్రావన్నో అకారిశం జిష్ణోరస్వస్య వాజనః సురభినోముఖాగతత్రణాయోగం సితారిషతో. శ్రీ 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 పార్వతీ నీలకంఠేశ్వర స్వామినే నమః. దధి స్నానం పరికల్పయామి. దధ్నా స్నానానంతరం ఆచమనం సమర్పయామి. ఓం సద్యోజ్యేనా స్నానం సమర్పయామి. ఆజ్య స్నానానంతరం ఆచమనం. నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో హంత్రే చ నీచే చ నమో వృక్షేభ్యర్కేశేభ్యో నమః. దాని మీద కూడా పోయింది. నమస్తారాయ నమ శంభవే చ మయో భవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ పార్వతీ నీలకంఠేశ్వర స్వామినే నమః.
ఇతి క్షీరస్నానం సమర్పయామి. పాదుకా సహిత శ్రీ పార్వతీ నీలకంఠేశ్వర స్వామి క్షీర నమ కర వికిరణాయ నమో బల వికిరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు. రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ప్రవర్ధనం యస్మాదస్మాశుభం మే స్యాత్ తదశాంతిం ప్రయశ్చ మే. ఫలదాన సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు. శ్రీ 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 పార్వతీ నీలకంఠేశ్వర స్వామినే నమః. ఫలోదక నారాయణం శంభవేత భోవతేదనహోదయాస్మాన్ విశ్వదస్మయక్ష్మయా పరిభుజ నమస్తే అస్తాయుధాయానాథాయ విష్ణవే. భువాభ్యామతదే నమో బాహుభ్యాం తవ దన్వ శివం బభూవతేదనో శివాసరవ్యాయ తవతయానో రుద్రమరుళ సర్వాన్ జంభయన్ సర్వాశ్చయాతుదాన్యః అసవ్యస్తామ్రో హరణముతబభ్రుషు మంగళః ఏజయమాగం రుద్రాభితో రిక్షశ్రితా సహస్రతో వైశ. పార్వతీ నీలకంఠేశ్వర స్వామివారి దేవాలయం మాతా రాజరాజేశ్వరి పీఠం. ఈరోజు సోమవారం, ఏకాదశి సోమవారం సందర్భంగా చక్కగా ఈరోజు స్వామివారికి అభిషేకార్చన, స్వామివారి అభిషేకం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మన దేవాలయంలో ప్రతి నెల రెండు వేల నూట పదహారులు, ప్రతి నెల ఐదు వందల పదహారులు, ప్రతి నెల వెయ్యి నూట పదహారులు ఇచ్చేటువంటి వారి అందరి గోత్రనామాలతో చక్కగా ఈ యొక్క అభిషేకార్చన కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఈరోజు ఈ స్వామివారి యొక్క అభిషేకార్చన జరిపిస్తున్నటువంటి వారు చక్కగా అందరూ కూడా దర్శనం చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం భూయ శుభం భూయ. అందరికీ శివానుగ్రహ సిద్ధిరస్తు. రామానాయని వ్యాధన వ్యాధిని నామతయే నమో నమః. కకుభానిశంగనే సేనానామతయే నమో నమో నిశంగిన విశ్వతిమతే కేశేభ్యః పశూనాం పతయే నమో నమః. సస్పింజరాయ త్విషేమతే పథీనాం పతయే నమో నమో బబ్లు నమో మంత్రిణే వాణిజ కక్షానాం స్థానోహం తేభ్యో కరన్నమః.
ప్రముంచ ధన్వన శుభయోరాత్ని యోధ్యాం యాచర చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ అస్యత్రే కోమలైషుభయే నమో నమ ఉష్ణేశనే గిరిచరాయ కులుంచానాంబతయే నమో నమ ఇషుమద్యోదన్ భాగ్యశ్చ వో నమో నమ ఆతన్వానేభ్యః ప్రతిదానేభ్యశ్చ వో నమో నమ ఆదిత్యభ్యో సూర్యభ్యశ్చ వో నమో నమ శభ్యో విద్యభ్యశ్చ వో నమో నమ ఆశీనేభ్యశ్చ యానేభ్యశ్చ వో నమో నమ శ్వపద్యో జాగ్రభ్యశ్చ వో నమో నమ శిష్టభ్యో దాపద్యశ్చ వో నమో నమ శవాభ్యశ్చ భాపతిభ్యశ్చ వో నమో నమ స్వేభ్యో శ్వపతిభ్యశ్చ వో నమః. నమా వ్యాధిని పార్వతీ నీలకంఠేశ్వర దేవ సర్వదేవతాభ్యో నమః. తీర్థాలు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ. ఈశ్వర స్వామి దేవాలయం మాత రాజరాజేశ్వరి పీఠం. ఈరోజు సోమవారం ఏకాది మహా శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతువు మాఘమాసం బహుళపక్ష ఏకాదశి సోమవారం. ఈరోజు శివాభిషేక తదనంతరం మన శ్రీ పార్వతీ నీలకంఠేశ్వర స్వామివారి దేవాలయానికి వెండి పాదికలు చటారు సమర్పించినటువంటి దాతలు గోవునోలు గోత్రం శివప్రసాద్ గారు, శ్రీమతి అంజనీదేవి గారు, వారి కుటుంబ సభ్యులు. వారు ఈరోజు స్వామివారికి ఈ యొక్క వెండి చటారుని సమర్పించడం జరిగిందని సమస్త భక్తులకు అందరికీ కూడా తెలియజేయడమైనది. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం నమః శివాయ. శివాయ నమ ఓం. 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 ఓం నమః శివాయ. బోలో శంకర భగవాన్ శ్రీ నీలకంఠేశ్వర మహారాజ్ की, శ్రీ నీలకంఠేశ్వర మహారాజ్ की. హర నమ పార్వతీపతే హర హర మహాదేవ హర.
ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ శివుని ఆశీస్సులు అందరికీ ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.